మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల తోలు షాపులో ఉన్నటువంటి సచివాలయం. మరి ఈ సచివాలయము మరి 9 10 గంటల 30 నిమిషాల వరకు తెరిచారంటే మరి తెరచలేదు కదా.
ఏం లేదు.
మరి సాక్ష్యం ఏమిటంటే మరి తాళం వేసినటువంటిది సాక్ష్యం. అప్పటి వరకు మరి ఈరోజు అనగా బుధవారం ఉదయం 10:30 గంటలకు విఆర్ఓ పాటు ఓ ఉద్యోగి మాత్రమే ఈ విధులకు హాజరయ్యారు. వాళ్ళిద్దరూ కూడా బయటనే ఉన్నారు. మరి తాళము ఎవరు తెరుస్తారనేటువంటిది ప్రశ్న. మరి 10:30 గంటలైనా కానీ విధులకు రాని సచివాలయం ఉద్యోగులు ఒకవైపు ఉంటే సంబంధిత ఉన్నతాధికారులు కూడా సకాలంలో రావడం లేదనేది కూడా ప్రజల నాడి. మరి ఇటువంటి నేపథ్యంలో సచివాలయం ఉద్యోగులు పరిశీలనకు ఉన్నతాధికారులు ఎందుకు వస్తారు అనేటువంటి నెగ్లిజెన్స్ చాలా చోట్ల జరుగుతుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు AP01 news.